Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి కోవా కజ్జికాయ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా కోవా కజ్జికాయ, బేకరీ స్టైల్ కోవా కజ్జికాయ రెసిపీ అండి ఇది. ఒకటైతే కట్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. చూడండి, బేకరీ స్టైల్ కోవా కజ్జికాయ రెసిపీ ఒకటైతే కట్ చేసినాను చూడండి, లోపల స్టఫింగ్ అయితే ఎంత బాగుందో. ఇప్పుడు లేట్ చేయకుండా రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. రెసిపీ ప్రిపేర్ చేసుకునేదానికి ఒక కొబ్బరికాయ తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. దీనికి ఉన్న బ్రౌన్ పార్ట్నైనా తీసేయచ్చండి, నేనైతే అట్లే వేసేసినాను. మీకు ఇష్టం లేకపోతే తీసేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి ఈ కొబ్బరినంతా. ఈ కొబ్బరిని మిక్సీకి వేసి ఫైన్గా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఈ కొబ్బరిని అంతా ఒక మెజరింగ్ కప్లో వేసుకోవాలి. గ్లాస్లో అయినా వేసుకోవచ్చండి, మెజరింగ్ కోసం మాత్రమే ఇది. చూడండి, ఈ కొబ్బరినంతా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి ఈ కొబ్బరిని వేసుకోవాలండి. ఇదే కప్పుతో హాఫ్ కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలండి ఇందులోనే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దీన్ని కుక్ చేసుకోవాలండి. ఇదంతా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అయితే అస్సలు వేయకూడదండి. కొబ్బరిలో ఉండే వాటర్తోనే ఈ బెల్లం అంతా కరిగిపోతుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలండి దీన్ని. ఇందులో ఫ్లేవర్ కోసము ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, మా పిల్లలకి ఇష్టం లేదు అది. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి ఇదైతే కుక్ అవుతుంది. ఈ మిశ్రమాన్ని కొంచెం చేతిలోకి తీసుకొని ఉండలాగా అవుతుందో లేదో చూసుకోవాలండి. చూడండి, ఇలా ఉండలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి ఈ మిశ్రమాన్ని. ఈ కొబ్బరి మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండలుగా ప్రిపేర్ చేసుకోవాలండి. స్టఫింగ్ కోసం చేస్తూ ఉన్నాం కాబట్టి చిన్న చిన్నగా చేసుకోవాలండి. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది.
ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి 1 లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలండి. చూడండి, మిల్క్ అయితే బాయిల్ అవుతా ఉంది. ఇది సగం క్వాంటిటీ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ మీగడని అంతా. ఈ కొబ్బరినంతా ఇలా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలండి. పాలని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి, లేకుంటే అడుగు మాడిపోతుంది. సైడ్స్లో ఉండే మీగడని అంతా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి కోవాని. పాలు అయితే సగానికి సగము కుక్ అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి షుగర్ యాడ్ చేసుకుందామండి. 4 స్పూన్స్ చక్కెరని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ని అంతా బాగా కలుపుకోవాలండి. ఇందులో ఎక్కువ స్వీట్ అయితే అవసరం లేదండి, లోపల స్టఫింగ్ స్వీట్గా ఉంటుంది కాబట్టి. ఇది కలుపుకుంటూ కోవాని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, కోవా లాగా అయితే ప్రిపేర్ అవుతా ఉందండి. పాలు అయితే దగ్గరకు వచ్చి కోవాలాగా తయారవుతుంది చూడండి. ఇప్పుడు కలుపుకుంటూనే కుక్ చేసుకోవాలండి. చూడండి, కోవా అయితే కుక్ అవుతుంది. ఇంకొంచెంసేపు కుక్ అయితే సరిపోతుందండి. కోవా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కోవాని చల్లారబెట్టుకుందామండి. ఇలా కుక్ అయితే సరిపోతుంది. కోవా అయితే చల్లారితే ఇంకొంచెం గట్టి పడుతుంది. ఈ కోవాని గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారబెట్టుకోవాలండి. కోవా అయితే గోరువెచ్చగా అయిపోయింది. ఈ కోవానంతా ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది కోవా అనేది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, ఇలా తీసుకోవాలి కోవాని అయితే. ఇలా వెడల్పుగా చేసుకోవాలి స్టఫింగ్ పెట్టేదానికి. చూడండి, ఇప్పుడు ఈ స్టఫింగ్ని పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. అంతేనండి. చూడండి, ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి.
అంతేనండి, సేమ్ అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. కోవా కజ్జికాయ రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, అన్నీ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి అన్నీ. ఇంకోటి చూపిస్తాను చూడండి. ఈ కోవా మిశ్రమాన్ని తీసుకొని ఇలా ఉండలా ప్రిపేర్ చేసుకొని ఫ్లాట్గా చేసుకోవాలండి. ఇలా చేతిలో పెట్టుకొని ఈ కొబ్బరి స్టఫింగ్ని పెట్టుకోవాలండి. పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. అంతేనండి, సేమ్ ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, కోవా కజ్జికాయలు అయితే ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా కోవా కజ్జికాయ రెసిపీ. ఈ కొబ్బరి ఉండలు అయితే మిగిలిపోయినాయండి. ఇది ఎట్లే అయినా తినేయచ్చండి, టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు కట్ చేసుకున్న పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకోవాలండి. చూడండి, ఇలా పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకుంటే కోవా కజ్జికాయ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, అంతేనండి, రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తా అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.